పడుకోరా రాయ్, పడుకో. చిదుపు అన్నాన్ని గడ్డలు గడ్డలు పెడితే ఎంత అన్నం పట్టదు. కింద పోను. ఈ సైడ్ సరిగ్గా పట్టలేదు చూడు, క్యారేజ్ నొక్కాలి అది. దా ఇటు తెచ్చి, ఇటు తెచ్చి నేను పెట్టుకుంటాను. నువ్వు వెళ్ళి డబ్బులు తెద్ది కానీ ఇలా డబ్బులు తేలి. పెట్టింది. ఇదిగో కొట్టుకాడికి వెళ్తే కనుక ములక్కాయ ఒకటిదే సాంబార్ కాస్తాం కదా, ములక్కాయలు. ఇందా లైట్లు కట్టేసి పడుకుంది. ఇందా వెళ్ళొస్తానే. ఇదిగో ఈ చెంప లైట్ కట్టి. దా. సత్యవతి పనిలోకి గట్ట వెళ్ళకు, అర్థమైందా?
ఇక్కడ కాదు ఎదరా. చేతులు కడుక్కుంది కానీ రారా.
తిప్పు.
తిప్పురా.
అన్నీ తిప్పమను.
యా నీకు ఎన్ని చేస్తలేదు నీకు? ఇంత గ్యాస్ మనకు సాయం అట్లేదా?
అయ్యో అయ్యో అంటుకుంటా సిరాకని.
ఇంత గ్యాస్ మనకు సాయం అట్లేదా? రా సూరమే రారా. ఇడ్లీ వేసారండి.
రాత్రి పెళ్ళి ఇచ్చే వాళ్ళు అయిన అయ్యాడు
ఎవరా
రాజుగడే బెల్లం కొట్టుకాడు తీసుకున్న పెళ్ళి.
బిళ్ళ ఏంటి? ఆహా రొంప బిళ్ళ. అదే అదే
అటు వెళ్ళాడేంటి?
అటు కాదు ఇటు.
బెల్లం బట్టి అంటే ఇటు
బెల్లం బట్టి అంటే ఇటు, అటు కాదు. మనం వెళ్ళేది కరెక్ట్ వెళ్ళాలి.
బెల్లం బట్టి పళ్ళు లేకపోతుంది
వాళ్ళు మర్చిపోయారు అసలు.
అడిగి.
ఏంట్రా బెల్లం బట్టి అన్నాడా? మరేమో మొన్న మేము ఒక 20 రోజుల క్రితం ఈ చేను మేము దొయ్యేసాము.
బెల్లం బట్టి అంటే
దొయ్యేసినప్పుడు ఏది ఇక్కడ నేను ఉప్మా తిని టీ తాగింది వీడియో పెట్టాను కదా, ఆ వీడియో పెట్టినప్పుడు ఈ చేను మేము దొయ్యేసాం. ఆ రోజున ఈ చేను ఎంత బాగుందో ఈ రోజు చూడండి ఎలాగుందో. మొత్తం మంచు ప్రభావం వల్ల చేను మొత్తం మాడిపోయింది, కాపాడుతుంది కదా మీకు. అసలు ఈ చేను చూసి నేనే ఆశ్చర్యపోయాను. మొత్తం చేను అంతా నల్లబడిపోయింది మంచు ప్రభావం వల్ల. ఇంకా ఈ తోట ఇంకా కాపు అయితే కాయదండి, ఇంకా చాలా నష్టమే ఈ తోట వల్ల అసలు. ఆ పక్కన మళ్ళీ అదో చేను వేసాం మేము దొయ్యాత, ఆ చేను అలాగే ఉంది, ఈ చేను కూడా అలాగే ఉంది. ఈ చేను వచ్చేసి ఎంత అండి ఇది?
ఎకరం పైన
ఎకరం అండి. ఎకరం పైన మొత్తం చేలన్నీ ఇలాగే ఉన్నాయండి. మంచు మా ఏరియాలో మట్టుకు విపరీతంగా కురుస్తుంది. నిజంగా ఈ రైతులకి ఎంత పెట్టుబడి పెట్టారో చూడండి. అసలు చేతికాడికి వచ్చిన చేను నాశనం అయిపోయింది మొత్తం, కాడ నుంచి కాడికి అలాగే ఉందండి.
దాన్ని కూడా ఫోటో తెప్పిందా.
ఏది అదా అన్నా? ఒరే సూరమయ్య, అసలు నేను నమ్మలేకపోయాను రే చేను చూసి. అసలు ఏంటి ఇలాగ అయిపోయింది అంటే ఏదైనా మందు కొడితే ఇలాగ అయిపోయిందేమో అనుకుంటున్నాను నేను.
మన చేను ఎక్కడ?
మన చేను చెరువు తోట పక్కన ఏమన్నా పైకి ఉందో దారి?
మరి మా వాళ్ళంటే ఇంకా రాలేదు. ఇక్కడే మన ఆయన గారి దేశం మేము దొయ్య. కాదండి, అసలు ఈ చేను అసలు నేను చూసి నమ్మలేకపోయాను నేను. ఏంటి ఇలాగైపోయినాయి అంటే, మొన్న మంచిగా అయితే అసలు మాకు దారే కాపాడలేదండి. దారి అంటే వెళ్తుంటే మేము బళ్ళు వేసుకుని. అదేలేండి. ఇదిగోండి ఈ చేను కూడా మొన్న మేము దొయ్యేసాము. మొన్న దొయ్యేసినప్పుడు కూడా ఈ చేను కూడా బాగుంది. ఇప్పుడు చూడండి ఎలాగైపోయింది అసలు. చూడండి మొత్తం మాడిపోయింది మంచుకి. అసలు ఒక్క కాయ కాయలేదండి తోట. అసలు ఎంత పెట్టుబడి పెట్టారో రైతులు పాపం. ఈ చేను ఓనర్ గారండి చూడండి, మొత్తం ఎకరం చేను అలాగే ఉంది. అసలు ఏం కాయలు కాదు చెప్పండి అసలు ఒకసారి. మొన్న మేము దొయ్యేసాము. ఇది దొయ్యేసినప్పుడు ఎంత బాగుందో చేను ఇది. హాయ్ అండి, ఈరోజు మేము బేరం తోటలో దొయ్యాతకు వచ్చాము. మేము వచ్చింది ఎక్కడికంటే గొల్లగూడెం, గంగానగూడెం, తర్వాత ఇటు వచ్చేసి పొంగుటూరు, ఈ మూడు ఊళ్ళకి మయ్యాన ఉంది. ఈ ఊరు వచ్చేసి సీలింగ్లు అంటారు. ఇక్కడికి వచ్చాము దొయ్యాతకి. ఎకరన్నర వేసాము, 13 మంది వచ్చాము. అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. అయినా ఎరా సూరమయ్య, అసలు ఈ సెల్ల ఇది చట్నీ వేసే కవర్ ఇది. నువ్వు ఇందులో పెట్టే సెల్ల ఎలాగాగుద్ది, దీని నిండా నీళ్ళు అడిపోని అంటున్నావా? అసలు ఈ కవర్ ఆగుద్ది అసలు ఇది ఎరా? ఒకసారి దాని మీద దీని మీద పడుకోబెట్టు ఒకసారి సెల్ల అది.
ఏమబ్బుగా ఇదిగో రోజు ఇందులోనే వేస్తున్నానండి.
అసలు మరి తడిసిపోయింది, ఇంకా రోజు తడిసిపోయింది అంటే సెల్ల పని చేయదేక.
ఇవాళ తడిసిపోయింది, నీళ్ళు అడిపోని. ఇది 20,000 అండి. నేను కష్టపడి కొనుక్కున్నాను. ఎంతో భయం వేసిపోయిందండి. దడొచ్చేసింది, కండువా ఎట్టి చాలు రుద్దాను. నిజంగా మరి నాకు ఎంత బాధ వేసిందో.
ఇదిగో ఈ కవర్ చెప్పేది అంటున్నావా, ఈ కవర్ మానేసేసి ఇదిగో నేను చూడు ఎటువంటి కవర్ తెస్తున్నాను ఇదిగో. మరి మనం పొద్దున్న నుంచి మనం దుయ్యాత మానేదాకా తడుతూనే ఉంటాం కదా.
అదే తెస్తాను. నా ఫ్రెండ్ ఇస్తానన్నాడండి ఈ కవరు వెళ్ళాక.
ఆగలక ఇదిగో ఒకసారి ఆగు, ఇదిగో 1 2 3 4 మడతలు ఎత్తాను కానీ సెల్ ఫోన్కి నీకు ఈ మంచుకి మనం తడిసిపోయి ఉంటాం కదా, ఆపలేదు.
అవును,
ఇది నీ కవర్ ఎంత ఉంది, నా కవర్ ఎంత ఉందిరా మరి?
ఇదిగో సీమంత ఉందండి.
ఇంత జాగ్రత్తగా లేకపోతే సెల్ ఫోన్ ఇప్పుడు ఎంత ఫోన్ అదే?
నా బతుకు జాగ్రత్త లేని బతుకు అయిపోయిందండి. 20,000.
నాది 35,000. మరి జాగ్రత్తగా చూసుకోకపోతే పనిముట్టు ఏదైనా సరే అలాగే పోద్ది. రేపు నుంచి బట్టలు తెచ్చుకుంటా చూడు, రెడీమేడ్ కవర్లు ఉంటున్నాయి, ఆ కవర్ తెచ్చుకో.
అదే తెచ్చుకుంటాను.
తెచ్చుకో. వాళ్ళు వెళ్ళిపోయి వెళ్ళినారా?
ఎంత దడొచ్చేసిందో,
మరి రాదా 20,000 రూపాయలు సెల్లంటే మళ్ళాంటి వాళ్ళకి ఇలా పనిలోకి వెళ్ళి పోగు చేసిన డబ్బులతోనే కొనుక్కుంటాం. పని ఉంటే ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో పొద్దుంత వాన నువ్వు ఆ బేరం తోటలో దొయ్య చేస్తున్నావు, నువ్వు దొయ్యి మానేసేదాకా తట్టుతాను ఉంటావా?
ఎంత దడ.
మరి ఆ మంచు అంతా మనకే పట్టేద్ది కదా. ఇదిగో నా నిక్కరు ఇప్పుడు కారలేదు చూడు, ఇదిగో.
నా దారిందా?
మరి ఆరిందా? మరి మంచు మరి ఈ చెమ్మ అంతా మన సెల్ ఫోన్కి లాగేద్ది, నీకు ఆయమన్నా కవర్ లేకపోతే. ఎలా వెళ్ళిపోయారు, అది అయిపోయిందా?
ఆగి తొడవని.
తుడుచుకో తుడుచుకో. మరి ఆఫ్ చేయి, 2 రేఖలు కోసుకుందాం. ఆఫ్ చేయి, ఎదర ఆఫ్ చేయి. అలాగా ఏమదా 2 రేఖలు కోసుకుందా ఏమవుతుంది? అలాగా ఉందా? కార్లు ఎక్కడ ఎట్నా? ఇక్కడ ఎడదా. కాయలు మొత్తం కోసేసారా? ఒరే ఎన్నో వద్దు 4 కాయలు. ఇదేంట్రా మనం వచ్చి ఇన్ని రోజులు అయినా సరే ఒక్క కాయ కూడా లావు అవ్వలేదు. లావైన కాయలనేమో పురుగులు కొట్టేస్తున్నాయి. కోసేసారు ఆ కాయలు మొత్తం.
అమ్మో, పురుగులు ఉన్నాయి,
మరి జాగ్రత్తగా చూసుకో, పురుగులు ఉంటాయి మరి. ఒరే నేను మనం దొయ్యేసి చాలా రోజులు అయింది కదా, ఇంకా లావు అయిపోతాయి అనుకున్నాను రా. లావు అయింది, లావు అయినట్టు కోసేస్తున్నారేమో.
బాగోలే కాయలు.
వగరుగా ఉంటాయి మరి, ఇంకా తయారవ్వాలి ఇంకా. ఇక్కడ ఉన్నాయిరా కాయలు, 4 కాయలు. నేను ఒక మాదిరిగా ఉన్నాయి. ఇగో సత్యవతి, హాయ్, పిల్లలేరే? నీళ్ళు కాగబట్టలేదా? ఒరే ఇదిగో అందులో అన్నం ఉందా తినండా? కోడిగుడ్డు ఉందా? ఇగో ఏ రేగలు ఇగో ఆదిత్య ఆదిత్య ఏమన్నావురా? ఇదిగో కడుక్కుని తినండి, అర్థమైందా? ఆగు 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 ఒకసారి, ఇగో ఒకసారి ఇగో 3 కాయలు అందులో ఒక కాయ తమ్ముడికి, అందులో ఒక కాయ తమ్ముడికి. ఇదిగో పండిపోయిన కాయ నీకు ఒకటి, ఇది వీడికి పండిపోయిన కాయ ఒకటి, ఈ కాయ నీకు. కడుక్కుందారండి, కడుక్కుందారండి, కడుక్కుందారండి రా. అయ్యా కడిగేవారు అసలు ముంచి తెచ్చేస్తున్నా, నీళ్ళు పెట్టలేదేమే, చలి వచ్చేస్తుంటే అసలు ఎలా చేయనే.
అయ్యా అప్పుడే రావనుకున్నాను.
అప్పుడు రావనుకుంటున్నాను నేను 10ంటికల్లా పెట్టేయమంటున్నానుగా.
నాన్న పెద్ద రెగ్గలు ఎక్కడున్నాయి?
పెద్ద రేగ్గాలు పొలాన్ని ఉంది. ఓయ్ సత్యవతి ఇగో మంచినీళ్ళు వద్దు, చలి వచ్చేస్తుంటే మంచినీళ్ళు అంటే.
మంచిగా.
సెలవుతుంటే మంచిగా.
ఇవాళ పనిలోకి వెళ్ళాం కదా, పనిలోకి వెళ్ళిన డబ్బులు ఇచ్చేసారు లోనట్టి. క్యారేజ్ లోనట్రా, అందులో కోడిగుడ్డు ఉంది తినండి. అయితే ఇప్పుడన్నా అంటించు సత్యవతి. పారు లోనట్టి అతను నేడతాను అన్నట్టు.
ఇదిగో వేసిన అన్న నీ అన్నం
చేసావా కుర్మ చేసావా? తీసారా వీడియో? యాస్మిని వీడియో తీసావారా?
వీడియో కలుపుతున్నాను.
సరే ఇదిగో ఐషుడు, ఇక నుంచి నేను చెప్పను. 10 అయ్యేపాటికి నువ్వు నీళ్ళు కాగబెట్టి, నేను వచ్చేపాటికి అలాగలగా సరిపోతాయి. అయిపోయిందా? అన్నం మీద మూతలేదారా యాస్మిని? ఒరే ఇదిగో అందులో పురుగులు ఉంటాయి చూసుకోండి, పురుగులు ఉంటాయి చూసుకోండి, పురుగులు ఉంటాయి చూసుకోండి రా. సత్యవతి ఇలా పోయి రాజే, నేను కలుపుతాను అలాగెట్టే. ఓయ్ నేను కలుపుతాను అలాగెట్టే.